వేసవి సెలవులకి ఆదిత్య తన గ్రామం మల్లారంపల్లికి వచ్చాడు. పట్టణం రద్దీకి దూరంగా పచ్చని చెట్లు, చల్లని గాలి, పక్షుల పలుకులు అన్నీ ఆదిత్య మనసుకు కొత్తగా అనిపించాయి. ప్రతి ఉదయం తాతయ్య ఆదిత్యను వాగు దగ్గరకు తీసుకెళ్లేవారు. అక్కడ నీరు జాలువారుతున్న శబ్దం, మట్టి వాసన, అది ఆదిత్యకి ఒక కొత్త ప్రపంచంలా అనిపించింది. చిన్నగా ఆశ్చర్యమై,
తాతయ్య, ఈ వాగు ఎవరు కట్టారు?
బాబూ, మేమంతా గ్రామం వాళ్ళమే కట్టుకున్నాం. అప్పట్లో నీళ్ల కోసం కిలోమీటర్లు నడిచేవాళ్లం. కాని మన తర్వాత వచ్చే పిల్లలు ఇబ్బంది పడకూడదనే ఇలా కట్టుకున్నాం.
ఒకరోజు రాత్రి భారీ వర్షం పడింది. ఉదయానికే వాగు చెత్తతో నిండిపోయి నీరు ఆగిపోయింది. గ్రామం మొత్తం ఆందోళనలో పడిపోయింది. నీళ్లు రాకపోవడంతో అందరూ టెన్షన్ అయిపోయారు. అప్పుడు ఆదిత్య ముందుకు వచ్చాడు. నాకు కూడా సహాయం చెయ్యాలి తాతయ్యా, మన వాగు మనదేదే కదా అని అన్నాడు. తాతయ్య, ఆదిత్య, గ్రామం వాళ్లంతా కలిసి వాగు శుభ్రం చేశారు. చిన్న చేతులు కూడా పెద్ద పనులు చేశాయి. కొన్ని గంటల కష్టానికి నీరు మళ్లీ వాగులో జాలువారడం మొదలైంది. గ్రామం మొత్తం ఆనందంతో మురిసిపోయింది.
బాబూ, గ్రామమంటే ఇల్లు కాదు, పొలాలు కాదు. ఒక్కరికి ఇబ్బంది అంటే అందరం సహాయం చేసే హృదయమే అసలు గ్రామం.
ఆ రోజు ఆదిత్యకి తన గ్రామం మీద ప్రేమ మరింత పెరిగింది. మరి నేర్చుకున్నాడు, కలిసుంటే ఏ సమస్యనైనా జయించవచ్చు. గ్రామమంటే మనసులు కలిసే చోటు.